చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను ఎందుకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తా అండి మీకు? ఖచ్చితంగా నేను యూజ్ చేస్తున్నా అని చెప్పాను. మదర్ అనేది డెఫినెట్గా పిల్లలు బాగుండాలని అనుకుంటారు. నా ఇంత చిన్న పిల్లలు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉంది కాబట్టి బేబీకి మదర్ మిల్క్ మాత్రమే ఇవ్వాలి అంటున్నారు. అది నాకు తెలుసండి. ఇంకొకటి ఏంటంటే 7 మంత్స్ కంప్లీట్ వరకు వచ్చేసి నేను ఫార్ములా మిల్క్ యూజ్ చేశాను. 8th month నుంచి వచ్చేసి ఆవు పాలు యూజ్ చేశాను. యాపిల్ కూడా ఉడికించేసి పెడుతున్నారు. అన్నము ఉడికించిన తర్వాత మిక్సీకేసి పెడుతూ ఉన్నారు. హలో అండి, హాయ్ అందరికీ, నేను మీ Sindhu. Welcome to our channel life of Sindhu official. ఒక సిస్టర్ వచ్చేసి ఇలా మెసేజ్ చేశారండి, మీరు ఇలా ఇన్ఫర్మేషన్ రాంగ్గా ఇస్తున్నారు కదా పిల్లలకి, పిల్లలకి ఏమన్నా అవుతే మీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా, ఎందుకు వ్యూవర్స్ని ఇలా మిస్లీడ్ చేస్తున్నారు అంటూ ఉన్నారు. నేను ఎవరిని కూడా మిస్లీడ్ చేయాలి అని అనుకోవడం లేదండి. నాకు వచ్చేసి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మీకు కూడా తెలుసు కదా. 3 years plus వచ్చేసి లియాన్ష్కి, వేదాంష్కి 9 మంత్స్. ఇలాంటి చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను ఎందుకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తా అండి మీకు? ఖచ్చితంగా నేను యూజ్ చేస్తున్నా అని చెప్పాను. మిమ్మల్ని ఎవరిని కూడా నేను యూజ్ చేయనని ఫోర్స్ చేయలేదు. ఏంటి అంటే నేను వాటర్ గురించి తీసా కదండి, బేబీస్కి నేను ఇలా వాటర్ యూజ్ చేస్తున్నానని, దాని గురించి తను మెసేజ్ చేశారు కింద వచ్చేసి. ఏంటి అంటే కనుక మీరు ఇలా your guide lines తీసుకొని చేస్తూ ఉన్నారండి, వ్యూవర్స్ని మిస్లీడ్ చేయొద్దు, మీ వల్ల పిల్లలకి ఏమన్నా అయితే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా అని అంటూ ఉన్నారు తను వచ్చేసి. నేనైతే ఒకటే చెప్తానండి, నేను ఎవరి పిల్లల్ని రెస్పాన్సిబిలిటీ తీసుకునేంత గొప్ప పొజిషన్లో నేను లేను, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటి అంటే నాకు చిన్న పిల్లలే, నేను ఎందుకు అలా మిస్లీడ్ చేయాలి అనుకుంటాను? నేను యూజ్ చేసేది యూజ్ చేస్తున్నాను అని చెప్తున్నాను. మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఫోర్స్ చేయడం లేదండి. ఈవెన్ నేను ఫుడ్ పెట్టేటప్పుడు కూడా చాలాసార్లు నేను మీతో చెప్తూ ఉన్నాను, మీ బేబీకి సెట్ అవుతుందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఒకటి మోషన్ ఎక్కువ వెళ్తున్నారా, లేకపోతే వామిట్ చేసుకుంటున్నారా, ఏదైనా ఫుడ్ పెడితే ఎక్కువ ఏడుస్తున్నారా, ఇలాంటి బేబీ పొజిషన్ బట్టి మీరు పెట్టుకోండి నేను చెప్తూ ఉన్నాను. కొంతమంది మీరు ఏ టైమింగ్లో పెడతారు అంటున్నా నేను చెప్తూ ఉన్నాను కదా, నేను నా కన్వీనియంట్ టైం తీసుకొని నా బేబీకి ఇస్తున్నాను, మీకు మీ బేబీకి సెట్ అయ్యే టైమింగ్స్ మీరు సెట్ చేసుకోండి నేను చెప్తూ ఉన్నాను. అలాంటప్పుడు జస్ట్ ఆ వాటర్ గురించి ఎందుకండి నేను అబద్ధం చెప్తాను మీకు? అంత చెప్పాల్సిన అవసరం కూడా నాకేమీ లేదు కదా. ఒకసారి మీరు థింక్ చేయండి. అది నా బేబీకి నేను యూజ్ చేస్తున్నాను, ఆల్రెడీ నేను చెప్పాను. అమ్మమ్మ లేకపోతే మన అమ్మగారిని నానమ్మ గారిని అడిగితే చెప్తారండి, ఇది ఓల్డ్ది, ఎవరు కూడా నాకు చెప్పలేదు, మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారు, నేను యూజ్ చేస్తున్నాను, మీరు నచ్చితేనే యూజ్ చేయండి లేకపోతే లేదు అని చెప్పేశాను. ఇంకొక వాటర్ వచ్చేసి చెప్పాను, ఇదైతే సాలిడ్ పెట్టినప్పటి నుంచి డెఫినెట్ గా అందరూ కూడా యూజ్ చేయొచ్చు. అందులో మెంతులు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే కొంచెం చేదు ఉంటాయి, మీరు కాకుండా కూడా చేసుకోవచ్చు అని చెప్పాను.
ఎవరిని కూడా నేను మిస్లీడ్ చేయలేదండి. దయచేసి మీకు నచ్చితేనే యూజ్ చేసుకోండి, లేకపోతే యూజ్ చేయమని కూడా నేను ఫోర్స్ చేయడం లేదు. మెసేజ్లు అంతా టైప్ చేయాలంటే నా వల్ల అవ్వదు. సో అందుకే నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ ఉన్నాను. నాకు తన నేమ్ కూడా చెప్పడం ఇష్టం లేదు. సిస్టర్ మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ మదర్ అనేది డెఫినెట్గా పిల్లలు బాగుండాలని అనుకుంటారు. నాకు ఇద్దరు పిల్లలు, మా అక్కకి ఇద్దరు పిల్లలు. రీసెంట్గా మా సిస్టర్ అంటే ఓన్ సిస్టరే నేను చెప్పేది, మా ఓన్ అక్కకి, మేము ముగ్గురు అమ్మాయిలము, మా అక్కకి ఇద్దరు పిల్లలు, నాకిద్దరు, మా చెల్లెలికి వచ్చేసి ఏప్రిల్ 10th అంటే జస్ట్ 1 వీక్ బేబీ ఉన్నారు. ఇంకా ఇంత చిన్న పిల్లలు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా మంది యూట్యూబర్స్ కూడా మనం అనుకుంటా ఉంటాం కదా, జస్ట్ మామూలు నార్మల్ కుకింగ్ వీడియోస్ ఏదో ఒక స్టోరీ చెప్తా ఉంటారు, అదే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు కూడాను. ఎందుకంటే ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చామనుకోండి, ఒక్కొక్కసారి ప్రతి ఒక్కరు అన్ని కరెక్ట్ గా చెప్తారని లేదు, ఒక్కొక్కసారి వాళ్ళు తెలిసి తెలియక మిస్టేక్స్ చేస్తారు ఎవరైనా. కానీ అందులో వచ్చేసి ఇలా మీరు గైడ్ లైన్స్ అంటే నాకు ఒక్కసారి ఆ మెసేజ్ చూస్తానే చాలా బాధ అనిపించేసింది. చిన్న పిల్లల మీద ఎవరు కూడా ప్రయోగాలు చేయరు, నెంబర్ 1 ఇదైతే మనం గుర్తు పెట్టుకోవాలి. ఒకవేళ ఏదైనా ప్రయోగం చేసిందంటే ఒకటి ఫస్ట్ అమ్మే చేస్తారు, అది కూడా ఫుడ్ పెట్టేటప్పుడు బేబీకి సెట్ అవుతుందా లేదా అని చెక్ చేస్తారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ క్వశ్చన్కి ఇంకా నేను ఆన్సర్ చెప్పాలి అంటే గన 6 months complete అయ్యే వరకు బేబీకి మదర్ మిల్క్ మాత్రమే ఇవ్వాలి అంటున్నారు. అది నాకు తెలుసండి. మాకు లియాన్ష్కి వచ్చేసి ఫార్ములా మిల్క్ యూజ్ చేశాము. ఫార్ములా మిల్క్ యూజ్ చేసేటప్పుడు నేను ఏం చేశాను అంటే గన జస్ట్ 5 months complete అయితానే నేను బనానా పెట్టాను లియాన్ష్కి. బనానా జస్ట్ 5 months ఈరోజు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డేనే నేను బనానా పెట్టాను. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే 6 months వరకు కూడా పెట్టద్దు అని చెప్తారు, నేను కానీ పెట్టాను. ఇంకొకటి ఏంటంటే 7 months complete వరకు వచ్చేసి నేను ఫార్ములా మిల్క్ యూజ్ చేశాను. 8th month నుంచి వచ్చేసి ఆవు పాలు యూజ్ చేశాను. యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్తే ఆవు పాలు యూజ్ చేయొద్దనే డాక్టర్ చెప్తారు. నేను ఇప్పటి వరకు కూడా నేను చెప్పలేదు, జస్ట్ మీరు అంటున్నారని నేను రిప్లై ఇవ్వాలనుకొని చెప్తున్నాను. ఆవు పాలు యూజ్ చేశానండి, కౌ మిల్క్ యూజ్ చేశాను. బెంగళూరులో దొడ్డతొగ్గూరులో మేము ఉన్నప్పుడు మాకు నియర్ బై వచ్చేసి ఫార్మర్స్ అంటే వ్యవసాయం చేసి ఆవులు గేదెలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు పాలు పోసే డైరీ ఉంటే అక్కడి నుంచి తెచ్చుకొని ఫ్రెష్ పాలు ఏ రోజుకి ఆ రోజు నేను యూజ్ చేశాను. కానీ ఇది చెప్పడం ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదని నేను చెప్పలేదు, మీరు అంటున్నారని నేను చెప్తూ ఉన్నాను ఇప్పుడు కూడాను. ఏంటంటే అది నా ఒపీనియన్ అండి. జనరల్ గా నాకు తెలుసు ఆవు పాలు యూజ్ చేయడం వల్ల బేబీకి వేడి ఎక్కువ చేస్తుంది, ఫార్ములా మిల్కే యూజ్ చేయమని డాక్టర్స్ చెప్తారు, అది నాకు తెలుసు. కానీ నేను యూజ్ చేశాను అంటే నా ఒపీనియన్ అది, నా బేబీకి సెట్ అవుతుందా లేదా నేను చెక్ చేసుకున్నాను, నేను వాడాను, అది నా ఇష్టం అండి. నేను ఎవరికి కూడా ఇప్పుడు కూడా వాడమని నేను చెప్పట్లేదు, అది నా ఒపీనియన్ మాత్రమే. నేను ఎవరిని కూడా ఫోర్స్ చేయడం లేదు, మీరు ఇది యూజ్ చేయండి, నేను చెప్పాను కదా మీరు ఫాలో అవ్వండి అని నేను చెప్పను ఎప్పుడు కూడాను. మీకు నచ్చితేనే యూజ్ చేయండి. ఒకటికి 2 times నేను చెప్తూ ఉన్నాను.
ఏంటంటే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. నాకు తెలిసిందే ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు మా సిస్టర్ ఉన్నారు, డెలివరీ అయింది, అక్క నీకు 2 సిజరిన్ కదా, నాకు సిజరిన్ అయింది, ఎలా నేను గైడ్ లైన్స్ తో కొంచెం సపోర్టు ఇదంతా తీసుకోవాలి, కేర్ తీసుకోవాలి ఆఫ్టర్ డెలివరీ అని నన్ను అడుగుతుంది తను. నేను చెప్తూ ఉన్నాను ఫోన్లో. చాలా మంది నా సిస్టర్ లాంటి వాళ్ళే ఉంటారు కదా, మా చెల్లికి తెలియదు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎవరికైనా చెప్తే ఫస్ట్ టైంకి డెఫినెట్ గా యూజ్ అవుతారండి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్. ఆ ఒక్క రీజన్ తో మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, కానీ ఇంకా ఏంటి కాదు. ఇంకోటి ఏంటంటే బేబీ రెసిపీస్ కానీ బేబీ రిలేటెడ్ కానీ తీసాము అంటే మరీ ఎక్కువ వ్యూస్ ఏం రావండి, సబ్స్క్రైబర్స్ కూడా రావరు. మీరు నా ఛానల్ని చూస్తే తెలుస్తుంది, 200 వీడియోస్ తీస్తే నాకు 3000 మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు అంతే. అదే ఆ 200 మనం జనరల్ టాపిక్స్ ఏవైనా కానీ బయటికి చెప్పాము, ఒక కుకింగ్ వంట చేస్తూ అంటే సబ్స్క్రైబర్స్ ఈ పాటికి 10,000 పైన ఉంటారు నాకు, తెలుసా అండి. జస్ట్ ఏంటి అంటే నేను మీకు తెలియాలని చెప్తూ ఉన్నాను. మళ్ళీ అంటారు మీరు అలాంటి వీడియోసే తీసుకోవచ్చు కదా, ఇలాంటివి ఎందుకు తీస్తున్నారు అని ఖచ్చితంగా అంటారు ఆవిడ కానీ చూసారంటే. చెప్తూ ఉన్నాను అనమాట, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎవరికైనా చెప్తే యూజ్ అవుతుందని ఆ ఒక్క రీజన్తో మాత్రమే నేను వచ్చేసి వీడియో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ప్లీజ్ అండి, ఎప్పుడు కూడా అది ఎలా అనిపిస్తుంది అంటే ఆ రోజు ఆ మెసేజ్ చూసినప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నాకు 6 months baby ఉన్నప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేశాను, ఎవరి సపోర్టు లేదు నాకు. మనకి ఇండియాలో వచ్చేసి ఆఫీస్కి వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పోతే సరిపోతుంది, బట్ ఇక్కడ డైలీ ఆఫీస్కి వెళ్ళాలి మా హస్బెండ్ మార్నింగ్ 7:30కి. ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎవరు సపోర్ట్ లేకుండా, ఇంకొకటి పోస్ట్ పార్ట్ ఆఫ్ డిప్రెషన్ అనేది మామూలుగా లేదు నాకు. అవన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ వీడియోస్ తీస్తున్నాను అంటే నాకంటూ ఒకటి ఉండాలి అన్న ఫీలింగ్తో మాత్రమే నేను తీస్తున్నాను. ఆ వీడియో చేయడం వల్ల నాకు ఇద్దరు ముగ్గురు అంతకు మించి సబ్స్క్రైబర్స్ ఏం రాలేదండి. అంత మాత్రాన నేను ఆ వీడియో లాంగ్ వీడియోస్ తీస్తే కన్నా సబ్స్క్రైబర్స్ కూడా రారు, షార్ట్ వీడియోస్కే బాగా వస్తారు. ఇదంతా కూడా నేను చాలా మంది కొంచెం యూట్యూబ్ లో ఉన్న వాళ్ళ కొన్ని చూస్తే తెలుస్తుంది మీకు. ప్లీజ్ హర్టింగ్ చేసేటివి మెసేజ్లు పెట్టద్దండి ప్లీజ్. చాలా బాధ అనిపించేసింది. ఆ నెక్స్ట్ డే నేను వీడియో కూడా పోస్ట్ చేయలేదు. మా హస్బెండ్తో ఇలా ఇలా అని చెప్పాను. తను వచ్చేసి యూట్యూబ్ అంటే మామూలే, ఇదంతా నార్మల్ అంటున్నాడు. ఎంత నార్మల్ అయినా ఇప్పుడు నన్ను అన్నా అనుకోండి నేను రిప్లై ఇస్తాను, కానీ చిన్న పిల్లల్ని ఉద్దేశించి చెప్పారు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. చాలా బాధ అనిపించేసింది ఆ మెసేజ్ చూసినప్పుడు. నేనైతే ఒకటే చెప్తున్నానండి, నేను చెప్తున్నాను కాదు, ఏ యూట్యూబర్ చెప్పినా జస్ట్ ఒక సజెషన్గా మాత్రమే తీసుకోండి, కానీ ఎక్కువ ఏమంటారు వాళ్ళు చెప్పినట్టు అన్ని ఫాలో అవ్వద్దు. మీ బేబీకి సెట్ అవుతా లేదా అనేది చెక్ చేసుకుని మాత్రమే పెట్టండి. ఇంకా చెప్పాలంటే నేను చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్స్వి చూశానండి. యాపిల్ కూడా ఉడికించేసి పెడుతున్నారు, అన్నము ఉడికించిన తర్వాత మిక్సీకేసి పెడుతూ ఉన్నారు. అలాంటి పెద్ద పెద్ద యూట్యూబర్స్కి వెళ్ళేసి మీరు కింద మెసేజ్లు మంచిగా చేయండి, వాళ్ళు మంచిగా రిప్లై ఇస్తారు, వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అంటారు. నాలాంటి చిన్న యూట్యూబర్స్ ఏదో కొంచెం తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తేనే ఇంత ఇదిగా మీరు రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ వాడేసరికి చాలా బాధ అనిపించేసింది నాకైతే మాత్రము. ఒక్కసారి చెక్ చేసుకోండి ఏదైనా కానీ. నేను మిగతా వీడియోస్ కూడా కొన్ని చేశాను, కొంచెం పాజిటివ్ గానే రెస్పాన్స్ వస్తుందని నేను పిల్లలవి చేస్తూ ఉన్నాను. నాకైతే నిజంగా చాలా హర్టింగ్ అనిపించేసిందండి ఆ మెసేజ్ మాత్రము. ప్లీజ్ ఇంకొకసారి మెసేజ్ చేసేటప్పుడు చూసుకోండి. ఎందుకంటే నన్ను అన్నింటే నేను తీసుకునేదాన్ని టేక్ it ఈజీగా, కానీ పిల్లల్ని ఉద్దేశించి తీసుకునేసరికి ఆ మెసేజ్ అనేది కొంచెం హార్ట్కి చాలా హార్డ్గా అనిపించేసింది. అందుకోసమే ఈ వీడియో నేను తీస్తూ ఉన్నాను. నేను చెప్పిన ఆ వాటర్ వచ్చేసి వాంపువ్వుతో నేను ఇంట్లో చేశాను. అది మా అత్త చేసేవాళ్ళు అనమాట. లియాన్ష్కి బెంగళూరుకి పంపించే వాళ్ళు చేసి. సో నేను అది వచ్చేసి ఇక్కడ బెహ్రీన్ వచ్చేటప్పుడు కూడా అనంతపూర్ నుంచి తెచ్చుకున్నాను. ఆ వాటర్ వచ్చేసి మనకు మెడికల్ స్టోర్ లో కూడా అవైలబుల్ లో ఉంటుందండి. ఆ వాటర్ వచ్చేసి వామ్ వాటర్ అంటారు. దాని మీద చిన్న బేబీ బొమ్మ కూడా ఉంటుంది. నేను ఫస్ట్ వచ్చేసి అవే కొనుక్కొని యూజ్ చేసేదాన్ని బెంగళూరులో ఉన్నప్పుడు. మా అత్త వచ్చేసి లేదు ఇది ఇంట్లో కూడా తయారు చేయొచ్చని ఆవిడ తయారు చేసి నాకు పంపించేవారు. సో నేను అలా ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నాను అంతే. పెద్దవాళ్ళు చెప్పినట్టు అన్నీ మీరు ఫాలో అవుతారా అంటారంటే కాదండి, ఫాలో అవ్వను, నాకు మంచి అనిపించినట్టే ఫాలో అవుతానని నేను ఆ వీడియోలో కూడా నేను మీతో చెప్పానండి. ఒకసారి మీరు డౌట్ ఉంటే మెడికల్ స్టోర్ లో కూడా కనుక్కోండి ఒకసారి. Wood water different, warm water different అండి. వుడ్ వాటర్ అనేది కొంచెం స్వీట్ గా ఉంటది, వామ్ వాటర్ అనేది కొంచెం ఏమంటారు కారంగా ఘాటుగా ఉంటది. నేను చెప్పింది కూడా ఆ రోజు అదే అండి. మీరు మెడికల్ స్టోర్ లో కూడా కనుక్కోండి ఒకసారి. మీకు హాస్పిటల్లో డాక్టర్ చెప్పారంటే నాకైతే చెప్పలేదండి, నేను మా పెద్దవాళ్ళు చెప్పారని కొంచెం బెటర్ అనిపించి నాకు రిజల్ట్ ఉందని యూజ్ చేస్తూ ఉన్నాను. మీరు మెడికల్ స్టోర్లో కూడా కనుక్కోండి, ఆ వామ్ వాటర్ అనేది అవైలబుల్లో ఉందా లేదా బేబీకి అని చూసుకోండి. యూజ్ చేయమని నేను చెప్పట్లేదు, యాజ్ your wish. మీరు డాక్టర్ని అడగండి, లేకపోతే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళ గైడ్ లైన్స్ మాత్రమే ఫాలో అవ్వండి అని చెప్తా నేను. ఎవరైనా సరే చెప్పారు అంటే జస్ట్ ఒక సజెషన్ గా మాత్రమే తీసుకోండి. యూట్యూబర్స్ చెప్పారంటే మీ బేబీకి సెట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకొని మీరు వాడండి. నేను ఆవు పాలు యూజ్ చేశా కదా అని మళ్ళీ కింద మెసేజ్లు చేయొద్దండి, మీకు తెలివిందా లేదా, ఇలాంటివి యూజ్ చేశారా చిన్నపిల్లలకని. దయచేసి ప్లీజ్, అది నా బేబీ విషయంలో నేను ఫాలో అయ్యానని మాత్రమే చెప్పాను, ఎవరిని కూడా ఫాలో అవ్వమని కూడా నేను చెప్పానండి. ఓకేనా? Thank you for watching.